హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. paddhu'sbeautifulworldకు స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, ఇక్కడ రాగిను కంచు దీప ప్రమిదలును అన్ని పూజా సామాన్లు ఇవి ఇంత నల్లగా ఉన్నాయి కదండి. వాటిని చూడండి, నేను ఒక చిన్న చిట్కాతో మీరు ఎక్కువ రుద్దాల్సిన పని లేకుండా, ఎక్కువ తోమాల్సిన పని లేకుండా ఈజీగా అయిపోయేటట్టే మళ్ళీ ఒక మంచి టిప్పుతో మీకు ముందరికి వీడియో తీసుకొచ్చానండి. చూడండి, ముందు అంత నల్లగా చూస్తున్నారు కదా, ఇప్పుడు చూడండి ఎంత తెల్లగా అయిపోయినాయంటే అంత తెల్లగా అయిపోయినాయి. ఎక్కువ రుద్దాల్సిన పనే లేదండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. నేను మన టిప్పు పెట్టే చా మన ఛానల్లో పెట్టే టిప్స్ అన్నీ చాలా ఈజీగా మనకి ఇంట్లో ఉన్న వాటితోటే చూపిస్తున్నానండి. ప్రతి వీడియోలోనూ ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పని లేదు, మనకి ఎక్కువ శ్రమ లేకుండా చూసుకుంటాను. నేనైతే అంతేనండి, ఇంట్లో ఏం చేస్తానంటే ఎక్కువ ఎక్కువ మనం అంతసేపు అన్ని పూజా సామాగ్రులు గంటల తరబడి తోముకుంటూ కూర్చుంటే చేతులు నొప్పి పుడతాయి అనేది ఈజీగా ఉండేటివి. అలాగే ఎక్కువ ఖర్చు పెట్టి బయట కొనుక్కోకుండా ఇంట్లో ఉన్న వాటితోటే తక్కువ ఖర్చుతో ఈజీగా అయిపోవాలి, మరి నీట్గా ఉండాలి. అదే నేను చూసుకొని చేసుకుంటానండి. నేను ఇంట్లో ఎలా క్లీన్ చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఇలా పూజా సామాన్లకి కొన్ని టిప్పులు కూడా పెట్టాను, ఇంకా చాలా ఉన్నాయని చూపిస్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు చూడండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ గిన్నె పెట్టుకున్నానండి స్టవ్ మీద. స్టవ్ వేడి చేసేసి ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను, దాంట్లో నీళ్లు పోసుకున్నానండి. ప్రమిదలు మునిగేంత నీళ్లు పెట్టుకున్నాను. దాంట్లో ఒక నిమ్మకాయ అండి, నిమ్మకాయ కట్ చేసి ముక్కలతో వేసేసాను. ఇప్పుడు ఇంకొక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి, చింతపండు కూడా అందులోనే వేసేసాను. ఇప్పుడు విమ్ లిక్విడ్ అండి, నా దగ్గర విమ్ లిక్విడ్ ఉంది కాబట్టి నేను విమ్ లిక్విడ్ వేసుకున్నాను. మీకు అలా అది విమ్ లిక్విడ్ లేకపోతే కొంచెం సర్ఫ్ వేసుకోండి, ఒక్క స్పూను అంతా సర్ఫ్ వేసుకుంటే సరిపోతుంది. లిక్విడ్ ఉంటే లిక్విడ్ వేసుకోండి, లేకపోతే సర్ఫ్ వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసినాక ఈ ప్రమిదలు ఉన్నాయి కదండి, ఇవన్నీ మొత్తం మనం అందులో ఒక్కొక్కటి చూ చూడండి. ఆ ప్రమిద ఎంత నల్లగా, ఒత్తులు ఎక్కువ పెట్టేస్తే మొత్తం ప్రమిదంతా కాలిపోయి అంత నల్లగా అయిపోయినాయండి అవి. అందుకని ఇప్పుడు ఇట్లా ఈ టిప్పు చూపిస్తున్నాయి. అంత నల్లగా ఉండేటివి కూడా మనకు క్షణాల్లో తెల్లగా అయిపోతాయండి. ఎక్కువ రుద్దాల్సిన పని కూడా లేదు. మామూలుగా మనం రుద్దుకుంటే మటుకు అంత నల్లగా ఉండేటివి చాలా టైం పడుతుందండి, చేతులు నొప్పి పుడతాయి. అలా లేకుండా ఇలా ఈజీగా చూడండి, అన్ని రాగివి కూడా నల్లగా అయిపోయినాయి. అన్ని ప్రమిదలు మొత్తం అన్ని పూజా సామాన్లు అన్నీ వేసేసాను. చూడండి, మొత్తం మనకు కొంచెం గిన్నె వాటర్ అవి మునిగే వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా ఒక్క స్పూను వెనిగర్ వేస్తున్నానండి. ఇది కూడా వెనిగరు మీ దగ్గర ఉంటే వేసుకోండి, ఆప్షనల్ అండి, కంపల్సరీగా వేసుకోవాలనేది ఏం లేదు, ఉంటే వేసుకోండి. ఇలా మూత పెట్టేసుకొని వేసిన తర్వాత కొంచెం పొంగు వచ్చే వరకు చూసుకుంటూ ఉండాలి. పొంగు వస్తే మళ్ళీ అంతా స్టవ్ అంతా గలీజ్ అయిపోతుంది కదా. అలా మూత పెట్టేసి కొద్దిగా బౌల్ అవుతున్నాయి, ఉడుకుతున్నాయి అనేటప్పటికి మనం చూసుకోండి. ఇలా చూడండి, అప్పుడు ఇంకా ఉడకడం స్టార్ట్ అయిపోయినాయి కదా. అలా మనం వేడిని మొత్తం ఆ నీళ్ళు వేడెక్కేసి ఉడికేటప్పటికే మనం అన్ని కదులుతుంటే మొత్తం క్లీన్గా అయిపోయినాయండి. ఎక్కడ నలుపుదనం అనేది ఉండదు. ఒక్క ప్రమిదలో నల్లగా ఉండే దానికి ఒకటి మనం కొంచెం తోముకుంటే సరిపోతుంది. కానీ మిగతా దాంట్లకు అసలు ఇంకా రుద్దాల్సిన పనే ఉండదండి. వాటిని తీసేసి మంచినీళ్ళల్లో క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. అంత శ్రమ ఎక్కువ పే చేయాల్సిన పని కూడా లేదు. చూడండి ఎంత మీకు కనిపిస్తున్న వీడియోలోనే. ఇవి ఏం చేయాలంటే ఒక ఐదు నిమిషాలు ఉడకపెట్టుకున్నామంటే సరిపోతుందండి. ఇవి బబుల్స్ వచ్చేసినాక మొత్తం ఒక ఐదు నిమిషాలు ఉడికిచ్చేసినామంటే సరిపోతుంది. వేడి మిన్నే కొంచెం చల్లగా అయినాక తీసేసి మనము క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ప్లేట్లు కొన్ని మామూలు హారతి గంట ఇవి పంచపాత్ర అవి ప్లేట్స్ ఉంటాయి కదండి, అవి అయితే ఒట్టి నీళ్ళతో క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. ప్రమిదలు ఒకటి కొద్దిగా మనం జిడ్డు ఉంటాయి కదా, ఆ జిడ్డు కోసం అనేది కొద్దిగా తోముకున్నామంటే అది కూడా పెద్దగా గట్టిగా ఎక్కువసేపు తోమాల్సిన పని లేదు, గట్టిగా రుద్దాల్సిన పని లేదండి. మామూలుగా ఊరికే తోమితే సరిపోతుంది అంతే. చూడండి ఇప్పుడు అవి చల్లగా అయిపోయి స్టవ్ బంద్ చేసినాను. చల్లగా అయిపోయినాక బయట పెట్టేసినాను. చూడండి ఆ చేతితో రుద్దుతుంటేనే మీకు వీడియో స్పీడ్గా పెట్టానండి, లెంత్ అవుతుందని స్పీడ్ మోషన్లో ఉంది కాబట్టి అట్లా చూపిస్తున్నాను. చేతితో రుద్దుతుంటేనే పోతుంది. ఇప్పుడు ఉడికిన తర్వాత కొంచెం లిక్విడ్ వేసుకున్నానండి. ఎందుకంటే అవి మనం కొద్ది జిడ్డు ఉంటే ఏమన్నా ఉంటాయని పో తోముకుంటే సరిపోతుంది. లైట్గా ఊరికే అప్లై చేస్తే చాలు. స్క్రబ్బర్ నేను పూజ కోసం అని సపరేట్ పెట్టుకుంటానండి, పూజ సామాన్ల కోసమే. మళ్ళీ వంట అంట్ల సామాన్లు అంట్లు తోముకునే దాంట్లతో తోమనండి. ఇవి పూజకు అనేది సపరేట్ ఉంటుంది. చూడండి ఊరికే లైట్గా కొద్దిగా విమ్ లిక్విడే అప్లై చేశాను అంతే. విమ్ లిక్విడ్ అప్లై చేస్తేనే చూడండి ఎంత నీట్గా అయిపోతుంది. ఊరికే జస్ట్ రుద్దుతున్నానండి అంతే, నేనే గట్టిగా రుద్దట్లేదు. మేముందన్న చూడండి అది ఒక్కటి మొత్తం తోమేసి చూపిస్తున్నా మీకు ఎలా ఉన్నాయి. అసలు చాలా నీట్గా అయిపోతాయండి విమ్ లిక్విడ్ తీసుకున్నా. ఒకవేళ విమ్ లిక్విడ్ మీ దగ్గర లేకపోతే మామూలు అంట్లు తోమే సబ్బు ఉంటుంది కదండి, అదైనా తీసుకొని తోమొచ్చండి. చూడండి సబ్బుతో తోముకున్నా సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో చూడండి. అది రాగి ప్లే ప్లేట్ కదండి. చూడండి రాగి ప్లేట్ కూడా అసలు నీళ్ళలో ముంచినప్పుడు అప్పటికే మంచి కలర్ వచ్చేసింది. ఏమన్నా జిడ్డు ఉంటుందేమో, అన్ని ప్రమిదలతో కలిపి వేసినాం కదా, జిడ్డు ఉంటుందనే ఊరికే సబ్బుతో అంటే లిక్విడ్తో తోముతున్నాను, సబ్బు కూడా కాదు విమ్ లిక్విడ్తో. చూడండి ఎంత బాగున్నాయి తోముతుంటే అసలు మీకు చాలా నీట్గా ఉంటాయి. ఎక్కువ శ్రమ మనం పండగలప్పుడు పెద్ద పెద్ద హడావిడి ఉంటుందండి, ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది. అలాంటి టైంలో ఈ ఈ టిప్పు చాలా బాగా పనిచేస్తుందండి. మనం ఊరికే స్టవ్ మీద పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత క్లీన్ చేసుకున్నామంటే జస్ట్ పిల్లలు కూడా క్లీన్ చేయొచ్చండి. మనమే ఇవి క్లీన్ చేసుకోవాలా అనే పని కూడా లేదు, పిల్లలకు చెప్పినా క్లీన్ చేస్తారు, అంత నీట్గా వస్తాయండి. ఎక్కువ రుద్దాల్సిన పని లేదు. చూడండి ఈజీగా ఎవరైనా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా. అసలు ఎక్కువ రుద్దాల్సిన పనే లేదు. చూడండి అసలు బంగారం లాగా మెరిసిపోతున్నాయండి. కొత్తవి మనం షాప్లో తెచ్చుకుంటే ఎలా ఉంటాయో అట్లా ఉన్నాయండి, కొత్త వాటిలా ఉన్నాయి. మన పాతవి వాడనేటివి అన్నట్టే లేవు అసలు. చూడండి ఎంత అసలు ఇది పండగల టైంలో బాగా పనిచేస్తుందండి. మీరు ఎక్కువ శ్రమ లేకుండా ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుంది. ఈ టిప్ ట్రై చేసుకోండి, మీకు యూజ్. మీ ఇది చేసిచ్చి పిల్లలకు తోమమన్నా కూడా పిల్లలు తోమినా కూడా నీట్గా అయిపోతాయి. చూడండి వీడియో ఎంత బాగున్నాయి. మీకు అలాగే ప్రమిదలు కూడా చూపిస్తాను చూడండి, స్పీడ్గా పెట్టేస్తున్నా. ప్రమిదలకు ఉంటుంది కదా నల్లగా, అది కూడా ప్రమిదలో చూపిస్తాను తోమేది.
చూడండి, తోమిన తర్వాత అప్పుడు ఫస్ట్ ఎంత నల్లగా ఉన్నాయో ప్రమిదలు చూడండి, ఇప్పుడు తోమిన తర్వాత ఎంత తెల్లగా ఉన్నాయో, అసలు నీట్గా అయిపోయినాయండి అన్ని. ఏ వస్తువులు మీకు ఎక్కువ తోమాల్సిన పని లేదండి. చూడండి అన్ని ప్రమిదలు చూడండి, ఇక్కడ మూడు నాలుగు రకాల ప్రమిదలు ఉన్నాయి నా దగ్గర, అవి చూపించాను. ఏ ఫస్ట్ ఏ నీళ్ళలో వేసే ముందు ఎంత నల్లగా ఉన్నాయి, ఇప్పుడు చూడండి తోమిన తర్వాత ఎంత తెల్లగా ఉన్నాయో మీకే లైవ్లోనే చూపించాను కదండి, తోమేది మీ ముందరనే చూపించాను. ఇక్కడ చూడండి ఎంత నీట్గా అయిపోయినాయి, ఈజీగా తోముకోవచ్చండి ఈ టిప్పు. ఇవి తోమిన తర్వాత ఏం చేయాలంటే మనం ఒక మంచి క్లాత్ అనేది పెట్టుకుంటాం కదండి పూజల కోసం సపరేటు, ఓ ఒట్టి క్లాత్ తీసుకొని వాటిని అంతా తుడిచి పెట్టేసుకున్నామంటే అవి మళ్ళీ నల్ల కాకుండా అక్కడక్కడ మచ్చలు రాగి ప్లేట్లకు కానీ రాగి పాత్రలకి చుక్కలు చుక్కల్లాగా ఉంటాయండి. అవి మొత్తం అన్నీ మనం ఈ పూజా సామాన్లన్నీ తోమిన తర్వాత ఒక టవల్ తీసుకొని ఏదో ఒకటి క్లాత్ ఒట్టి క్లాత్ తీసుకొని ఇట్లా తుడిచి పెట్టేసుకున్నామంటే ఇంకా నీట్గా ఉంటాయండి. ఇవి మనం ఎన్ని రోజులున్నా నల్ల కాకుండా ఉంటాయి. చూడండి ఇట్లా ముందు మనం పండగ వస్తుంది అన్నప్పుడు ఒక రెండు రోజుల ముందు ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నామంటే ఎంత నీట్గా ఉంటాయంటే అంత నీట్గా ఉంటాయి. పని కూడా మనకు తొందరగా అనేది ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేకుండా తొందరగా అయిపోతుంటాయి. చూడండి ఆ రాగి ప్లేట్లు అన్నీ అన్నీ మొత్తం అన్నీ తుడిచి పెట్టేసుకొని ఇంకొక ఎక్కడన్నా మనం పెట్టేసుకుంటే నీట్గా ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.